Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రముఖ నటుడు కోటా శ్రీనివాసరావు కన్నుమూశారు. 83 ఏండ్ల వయసున్న ఆయన గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఆదివారం తెల్లవారుజామున 4 గంటలకు ఫిల్మ్‌నగర్‌లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. 1978లో ప్రాణం ఖరీదు సినిమాతో సినిమా రంగ ప్రవేశం చేసిన Kota 750కి పైగా చిత్రాల్లో నటించారు. తన 4 దశాబ్దాల సినీ ప్రయాణంలో విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా ఎన్నో విలక్షణ పాత్రలు పోషించారు. 9 నంది పురస్కారాలు అందుకున్న ఆయనను 2015లో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం అందించింది. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు Kota ప్రసాద్ ఉన్నారు. 2010 జూన్ 21న రోడ్డు ప్రమాదంలో ప్రసాద్ మృతి చెందారు. Kota మృతి పట్ల సినీ ప్రముఖులు సంతాపం తెలిపారు.
Thanks for watching. Please like, share, subscribe.